Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part fifty six. పద, ఇంకా గుమ్మంలో నుంచుని ఏం చేస్తావు? నీకెవరు ఇక నుంచి ఇంట్లో పని మనుషులు ఉండరు, నీ అడుగులకి మడుగులు ఎత్తేవాళ్ళు ఉండరు. ఇక ఇకపై నేనేం చెప్తే అదే, ఎలా చెప్తే అదే. నువ్వు నా మాట వినాలి, విని తీరాల్సిందే. ఇక నేను నీకు తప్ప ఇంకెవరు దిక్కు కూడా లేరు. సో నీ జీవితం మొత్తం చచ్చినట్టు నాతోనే ఉంటావు, ఉండాలి కూడా. వెళ్ళి వెళ్ళి నాకు ఇంకా కాఫీ తీసుకురా అంటూ ఆద్యాని అక్కడే వదిలేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు రణధీర్. చుట్టూ ఉన్న అంధకారంలో ఆమెకు అసలు ఏమీ కనిపించట్లేదు. విచిత్రంగా ఆద్య కంటి నుంచి ఒక చుక్క కన్నీరు కూడా రావడం మానేసింది. ఆమె మనసు కఠినంగా మారిందో లేదో తెలియదు కానీ మనసు మాత్రం అతిగా సున్నితంగా గాయపడింది. ఏడ్చినా ఉపయోగం ఉండదు అని ఆ చిన్ని మనసుకు అర్థమైందేమో. తన ఇల్లంతా ఒకసారి చూసుకుని ఆమె లోపలికి అడుగుపెట్టింది. ఎంత ఒదిగి ఉన్నా ఉండడం ఆమె లక్షణం. విక్రాంత్ గారు, మహేశ్వరి గారు వంట చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా నేర్చుకున్న వంట ఇప్పుడు ఇలా యూజ్ అవుతుంది అనుకుంటూ పెదవుల మీదకి విరక్తి నవ్వొకటి చేరింది ఆమెకి. ఏయ్ అంటూ అరిచాడు రణధీర్ ఆద్యని పైనుంచే. ఆ పిలుపు విని ఇక మౌనంగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని రణధీర్ రూమ్లోకి వెళ్ళింది ఆద్య భయపడుతూనే. మావయ్య కాఫీ కాఫీ అంది ఫ్రెష్ అయి వచ్చిన అతనితో ఈలోపే. కమ్ క్లోజ్లీ అని అన్నాడు రణధీర్ ఆద్యతో. అటు ఆద్యకి ఉన్న చోట నిలిచిన పాదం కాస్త కూడా కదపదు నేలపైన. ఏయ్ అంటూ అరిచాడు ఇంకోసారి రణధీర్. ఆమె తను పిలుస్తుంటే పలకట్లేదు, అడుగులు తన వైపు పడట్లేదని ఇంకొంచెం కోపం పెరిగింది అతనికి. ప్లీజ్ మావయ్య, ఇక నా లైఫ్లో నువ్వు చేసింది చాలు. ఇక నా ఆస్తి మొత్తం ఇవి అసలు ఇవన్నీ నీకే నేను రాసి ఇచ్చేస్తాను. నాకు ఈ ఆస్తి ఈ అంతస్తు ఏమీ వద్దు. నాకు మా అమ్మని నాన్నని తెచ్చివ్వు చాలు. ఇంకా నా లైఫ్లో మేము నీకు అస్సలు కనిపించను కూడా కనిపించము. అసలు మా ఐడెంటిటీ ఎక్కడ ఉందో కూడా నీకు తెలియనివ్వకుండా వెళ్ళిపోతాం మావయ్య అంటున్న ఆద్య నోరు మూతపడింది. ఆమె పట్టుకున్న కాఫీ మొత్తం రూమ్లో పడిపోయింది. పగిలిన ఆ కప్ పీస్ ఒకటి ఆద్య అరచేతుల్లో గట్టిగా దిగేసరికి చిన్నగా మూలుగుతున్న ఆమె హెయిర్పై పట్టు బిగించాడు రణధీర్. ఏయ్, ఇప్పుడు నీ ఐడెంటిటీ పూర్తిగా మారిపోయింది. మిస్ నుంచి మిస్సెస్ రణధీర్ నందన్గా చేంజ్ అయ్యావు, గుర్తుపెట్టుకో. సో అన్నీ ఇక నువ్వు నాకు కావాల్సినట్టే ఉండాలి. నీ ఐడెంటిటీ అంటే ఇకపై నేను మాత్రమే. నీ పేరు నా పేరుతో జతై కలిసిపోయింది. ఇకపై ఇదే ఇంట్లో నీ బాబుని అస్సలు మాట వరుసగా కూడా నువ్వు తలుచుకోకూడదు. అసలు ఆ పేరే నాకు వినిపించకూడదు. Do you understand అంటూ అరిచి ఆమె భుజం మీద తన పెదాలతో రాస్తూ నీ ఐడెంటిటీ మీద నీకు ఇప్పటి వరకు బాగా పొగరు ఉండేది కదా. మీ నాన్నని చూసుకుని యాటిట్యూడ్ నువ్వు చూపించకపోయినా సరే ఒకలాంటి పొగరు ఉండేదే. You know what Aadya, ఇప్పుడు నీ నుంచి నీ బాబు అనే ఐడెంటిటీ పూర్తిగా మాయమైపోయింది. ఇకపై నీ ఐడెంటిటీ మొత్తం నేనే అంటూ అతని పెదవులు ఆమె ఒంటి మీద మూవ్ అవుతుంటే అతని పెదవుల స్పర్శకి చాలా స్పష్టంగా ఆద్యకి అర్థమవుతుంటే ఒకలాంటి చిరాకు అసహ్యం కలుగుతున్నా సరే అతను టచ్ చేస్తున్న ప్రతిసారి ఆద్య దూరం వెళ్ళడానికి ట్రై చేస్తుంది. కానీ రణధీర్ నందన్ ఆ ప్రయత్నాలనేమి ఫలించనివ్వలేదు. అతను వెంటనే ఆద్యను తన వైపుకు తిప్పుకుని ఆమె భుజం మీదుగా సాగిన పైటని గట్టిగా లాగడంతో మెడ మీద ఎర్రగా అయిపోయింది అతను లాగిన ఫోర్స్కి. చీర తన చేతిలోకి తీసుకున్న రణధీర్ హ్యాండ్తో రౌండ్ చేస్తూ రూమ్లో ఒక మూలకి విసిరికొట్టాడు అతను. చూడు, ఇప్పుడు మనకి పెళ్ళయింది. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఆ సుఖాన్ని అందించాల్సిన బాధ్యత కూడా పూర్తిగా నీదే. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా నాకు తగ్గట్టు నడుచుకో. సో నీకు ఇష్టం లేకపోతే మూసుకుని పడుకో. నా సుఖానికి మాత్రం అడ్డు రాకు. నాకు ఇలాంటి టైంలో డిస్టర్బెన్స్ ఉంటే మహా చెడ్డ చిరాకు అంటున్న రణధీర్ ఉద్దేశం ఏంటో, ఏం చేయబోతున్నాడో ఆద్యకి అర్థమవుతుంటే తనకు ఇప్పుడేం చేయాలో అర్థం కాదు. అలా రణధీర్ తన దగ్గరికి వచ్చేస్తుంటే ఆద్య తన అడుగులు వెనక్కి వేస్తూ, ప్లీజ్ మావయ్య, నాకు నా దగ్గరికి రావద్దు, నాకు దూరంగా ఉండు. ప్రతిసారి నీకు నచ్చినట్టుగా నాతో ఉండడానికి నేను ఒప్పుకోను కూడా. ఏయ్, నేను నీకేమీ ఆప్షన్ ఇవ్వలేదు, సో సైలెంట్గా రా, వచ్చి మర్యాదగా ఉండు నా దగ్గర అని రణధీర్ సీరియస్గా అన్నాడు. అదేంటి మావయ్య, నువ్వే అన్నావు కదా నీకు నువ్వు నువ్వు ఇంకెవరితోనో ఉంటున్నావని, వాళ్ళంటే నీకు ఇష్టమని చెప్పావు కదా. అలాంటప్పుడు నువ్వు నాతో ఇలా బిహేవ్ చేయొద్దు, ఇలా చేయకూడదు కూడా, తప్పు. ఇంకేం మిగిలిందని నా దగ్గరైనా నా నుంచి అన్నీ తీసేసుకున్నావు కదా, ఇంకేమున్నాయి? ఇష్టమున్న మీ అక్కని నీ మూర్ఖత్వంతో చంపేశావు, మా నాన్న మీద ఉన్న పగతో మా నాన్నని చంపేశావు, నన్ను కూడా అలానే అలానే చంపేసాయి. అప్పుడు ఈ ఆస్తి మొత్తం నీకే వస్తుంది. నాకు ఆస్తి ఏమొద్దు, నీ నుంచి నాకు విడుదల కావాలి మావయ్య అంటున్న ఆద్యాని చెప్పే మాటలు వినిపించకుండా ఫోర్స్గా బెడ్ మీద పడేశాడు రణధీర్. అతని చూపులకి భయపడుతూ వెనక్కి పాకుతుంటే ఆమె బాడీ అంతా స్కాన్ చేస్తున్నాడు రణధీర్.
స్లో పాయిజన్ ఇచ్చాను. ఎగ్జాక్ట్లీ నీ మెడలో తాళి కట్టాక చంపాలి అనుకున్నా నీ బాబుని. సో ఈరోజు అభయ్ కాస్త డోస్ ఎక్కువే ఇచ్చాడు. కానీ నన్ను చూసి నవ్వాడు చూడు నీ బాబు, కాలింది నాకు అక్కడే అప్పుడే, అందుకే గన్నుతో కాల్చి మరీ చంపాను అంటూ సీరియస్గా ఆద్య వైపు చూస్తూ చంపేసేలా చూస్తున్నాడు రణధీర్. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.